కుంటి మల్లారెడ్డి గురించి చెప్పండి. కుంటి మల్లారెడ్డి చరిత్ర చెప్పండి. అతను మీరెవరు అనేది చెప్పండి.
నమస్కారం అండి సాంబిరెడ్డి గారు. కుంటి మల్లారెడ్డి ఒక చరిత్ర అనేది దేవగిరి పట్నంలో మన రెడ్లందరూ కూడా ఉన్నప్పుడు ఆ ఉత్మారెడ్డి కుమారుడు సత్యమారెడ్డి కుమారుడై ఈ ఒక శ్రీశైలములకి వెళ్ళినప్పుడు మల్లికార్జునుడు ఒక స్వామి ఒక వరము చేత ఈ ఒక మల్లారెడ్డి జన్మించాడు. ఈ మల్లారెడ్డి ఎప్పుడైతే జన్మించాడో మరి కదమ చినమంగమ్మకి ఆరుగురు కుమారులు జన్మించారు. ఈ పెదమంగమ్మ కుమారుడు ఈ ఒక మల్లారెడ్డి. మల్లారెడ్డి ఎలాంటి వాడు? ఎడమస్తము కుడిపాదము లేనివాడు, కుంటివాడు మల్లారెడ్డి. ఆ మల్లారెడ్డి జన్మించిన తర్వాత వారికైన ఒక తాతయ్య వీరభేతాల రెడ్డి, మరి కదమోళ్ళంటే వ్యవసాయం చేస్తారు, మరి ఇతను చేయలేడు, మరి ఇతను చదువన్న చెప్పించుదామని చెప్పి ఆలోచన అనేది తనలో కలిగింది. కలిగినప్పుడు అప్పుడు ఈ ఒక మల్లారెడ్డి మా ఒక శివభక్తుడు గనక శ్రీశైల భరతుడుండక శ్రీ మల్లికార్జునుడే నేనే వెళ్ళి మల్లారెడ్డికి చదువు చెప్పాలని చెప్పి బ్రాహ్మణ వేషము ధరించుకొని మల్లారెడ్డి మన దేవ మన రెడ్డి వారి సన్నిధానానికి వచ్చాడు. వచ్చినప్పుడు ఆ ఒక మల్లారెడ్డి ఈ ఒక మల్ల బేతాళ రెడ్డి చూసి, నాయన ఎవరు నాయన అంటే నేను పురోహితం చెప్పేవాన్నయ్య, పది మంది పిల్లగాళ్ళు కనుక ఉన్నట్లయితే నేను పది మందికి విద్యని బోధించేవాడిని అని చెప్పి అన్నాడు. అన్నప్పుడు ఆ పరమేశ్వరుడు ఎప్పుడైతే నాయన మా మా పట్నంలోనే పది మంది ఉన్న తొమ్మిది మంది పిల్లవాళ్ళు ఉన్నారు, చదువు చెప్పండి అని చెప్పి ఈ ఒక సాంబశివుడు ఒక మహానుభావుడు చేతనే ఈ తొమ్మిది మంది పిల్లవాళ్ళు చదువు అనేది ప్రారంభించారు. చదువు సంపూర్తిగా అందరూ చదువుతున్నారు. కానీ ఈ ఒక మల్లారెడ్డి గురువు గారి కాడికి వెళ్తున్నాడు, పలకనిస్తున్నాడు, ఆయన రాసిస్తున్నాడు. రాసిస్తే ఆయన రాసిన అక్షరముని దృష్టించి చూడటము, ఆ అక్షరముని చెడిపేయటము, పలకని బోర్ల వేసి ఆత్మబోధ చేస్తుంది. ఆత్మబోధ అంటే ఏమిటి? కాపన్న పేరే ఉన్నది మనకి, రెడ్డన్న పేరు అంతవరకు లేదండి. కాపన్న పేరే ఉన్నది. కాపన్నే పేరు ఎందుకు వచ్చింది? ప్రపంచాన్ని కాపాడుతున్నారు కాబట్టి కాపన్న పేరు వచ్చింది. ఆ పేరు రావటానికి వీలు కాదు. మనకి రెడ్డి అన్న ఒక పేరు వాగ్దానం అనేది, రెడ్డి రాజులన్న ఒక వాగ్దానం అనేది మనకు కలగాలి. ఈ ఆ ఏళ్ళ రోజున వాయ వరుసలు లేవు, వరిని భేదములు లేవు. ఇట్లా ఉంటే మనం ఒక రెడ్డివారి వంశం అనేది ఒక వృత్తికి రాదు అని చెప్పి ఆ ఒక మల్లారెడ్డి తాటా గ్రంథమును చేత పట్టుకొని ఒక లక్ష ఎనభై ఆరు ఇళ్ళ పేర్లు, ఒక లక్ష ఎనభై ఆరు గోత్రాలు, ఒక లక్ష ఎనభై ఆరు వంశావళులు, ఎప్పుడైతే ఈ ఒక్క మల్లారెడ్డి ఈ తాటా గ్రంథం పైన ఎప్పుడైతే నిలవరాసి ఈ ఒక పంతులు గారు చెప్పిన చదువు చదవకుండా ఆత్మబోధ, ఇక దిగతలకు లోతు, తినకతలికి రుచి, ముందు వచ్చే ముచ్చటి, వెనక వచ్చే వేదాంతము, ఇక జరిగేది, ఇక జరగబడేది మొత్తం కూడా తెలుసుకున్నటి వాడే ఈయన. ఎప్పుడైతే ఈ గోత్రాలు, ఈ సూత్రాలు, ఈ వంశావళ్ళు, ఇళ్ళ పేర్లు మన యొక్క రెడ్డి వారిది రాస్తుంది. కాకపోతే కాపులు మనమ కాదు, ఓరుగంటి ప్రతాపరుద్రుడి పైన యుద్ధం చేసిన ఓరుగంటి తెలగాలు కాపులు, మనం కాపులము కాదు. మనకు రెడ్డి బంగారపు కడ్డి అన్న ఒక వాగ్దానం ఉండాలి. రెడ్డిని రాజునవచ్చును, రాజును రెడ్డి అంటానికి వీల్లేదు. మనకు రెడ్డి రాజుల పరిపాలన అనేది మనం చేయాలి. ఇక చెయ్యనున్నది నేను చేపిస్తా అని చెప్పి ఈ ఒక్క మల్లారెడ్డి తాటా గ్రంథం పైన నిలవరాసి నిలవరాసిన తర్వాత అప్పుడు మన రెడ్డి గారు అందరూ కూడా కొలువు తీర్చి, ఏందయ్యా ఏందండి పంతులు గారు ఇతనికి ఏం చదువు చెప్తున్నావు ఏంటండి అన్నాడు. ఇతనేందండి, ఇతను బడికి లేనప్పుడు బడికి పెద్ద ఆయనే, ఎనిమిది మంది పిల్లగాళ్ళకి చదువు చెప్పేది ఆయనే మల్లారెడ్డి, ఆయన బాగానే చదువుతాడండి నేను. సరే మంచిది, బాగానే చదువుతాడు కానీ మరి ఏంటండి అన్నాడు. ఇంకో దసరా పండగ వచ్చేసింది, ఈ దసరా పండగ నాడు మీరు రెడ్డి గారు అందరూ కూడా పనులకు పోకుండా ఇంటి వద్దన కొలువు తీర్చి మీరు కూర్చొని ఉండండి. ఉన్నట్లయితే వీరు ఒక పది మంది వీళ్ళ చదివిన ఒక చదువు అనేది మీ యొక్క రెడ్డి వంశం మొత్తం కూడా వినాలండి. సరే మంచిది, మరి చదువు అంటే ఆ రోజులలో లేదు. మరి ఆ విజ్ఞానం అనేది తొమ్మిది మంది పిల్లవాళ్ళు ఏం చదువుతున్నారు, ఏం చెబుతున్నారో వినాలని చెప్పి మేడల మిద్దెల మేటి పరంబుల ఆలోన శక్తిని అపరింతి మేడలు పాల సున్నపగచ్చులు బంగార సబకీలు రాసా కోటముల రచ్చ సావిళ్ళు తీర్చి కట్టించిన దివానములు మొత్తం కూడా శృంగారపరిచి తొమ్మిది మంది పిల్లవాళ్ళకు కొత్త వస్త్రములు నూతన వస్త్రములు కట్టబెట్టి ఆ స్కూల్ కాడ దసరా జెండాలను ఎగరవేసి మరి వలపల ముగ్గురు తమ్ములు దాపల ముగ్గురు తమ్ములు మరి బండి నుంచి ఈయన నడిచాయన కాదు కదా, ఒక గిలకల బండిలో కొలువు తీర్చబెట్టి అటు ముగ్గురు తమ్ములు ఇటు ముగ్గురు తమ్ములు వెనక వెత్తిన అమ్మోజమ్మ తిమ్మోజమ్మ బండిని నెట్టుకుంటా ముగ్గురు ఆరుగురు తమ్ములు ముందు గుంజుకుంటా ఈయన్ని సభా కచేరీ కాడికి తీసుకొచ్చారు మల్లారెడ్డిని.
మల్లారెడ్డి.
ఆ మల్లారెడ్డిని తీసుకొచ్చిన తర్వాత ఈయన భారతము భాగవతము రామాయణం మొత్తం కూడా ఎనిమిది మంది పిల్లవాళ్ళు మొత్తం కూడా చదివారు. వీళ్ళు నిలబడి భారతము భాగవతం రామాయణం మొత్తం కూడా చెప్తున్నారు. అమ్మాయి బాబు, ఈ పంతులు గారు రాబట్టే కదా మన పిల్లవాళ్ళకి ఇంత ఒక విజ్ఞానం అనేది కలిగింది కదా, ఈ చదువు లేకపోతే మనకేమైనా తెలుసా, తెలియదు కదా అని చెప్పి ఆలోచిస్తున్నారట. వారికైనా తాతయ్య భేతాలరెడ్డి చూశాడు. ఈ ఎనిమిది మంది పిల్లవాళ్ళు చదువుతుంటే శివమల్లారెడ్డి బండి తొట్టులో కూర్చొని చూస్తున్న నేలగీతలు చేస్తున్నట. ఏమండి పంతులు గారు, వీళ్ళ గురించి నేను చదువు చెప్పించిన వాడినా కాదు, రేపటి రోజున వీళ్ళు ఎంత చదువు చదివినా చోను విద్యను గద్దాంచాల, మేడుని పట్టాల, దుక్కుని దున్నించాల, ఎనభై నాలుగు కోట్ల జీవ జంతువులను ఆధారపరచాల. వీళ్ళందరూ కూడా ఎనభై వచ్చిన వారికి లేదనకుండా దానం చేసేటి ఒక ప్రభువులు.
కానీ ఇవాళ తల్లిదండ్రులు ఉన్నంత కాలమే ఈ ఒక మల్లారెడ్డిని చూస్తారు. తల్లిదండ్రులు తరం మారిపోతే మల్లారెడ్డి రేపటి రోజున ఎవరైనా చూస్తారా? ఎవ్వరు చూడరు. కాబట్టి మల్లారెడ్డిని గురించి నేను చదువు చెప్పించాను, మల్లారెడ్డి చదవాలి, నేను వినాలి అన్నాడు బేతాళు. ఓ మల్లారెడ్డి ఎందుకు చదవడండి అన్నాడు. ఏమండి మల్లారెడ్డి, మీ తాత వీర బేతాళరెడ్డి, మరి నీ చదువు అనేది వినాలంట, మరి లేచి నువ్వు చదవాలండి అన్నాడు. ఎవరు? పంతులు గారు, పరమేశ్వరుడు, పరమేశ్వరుడే అన్నాడు.
వేస్తారు
అనే వరకల్లా అప్పుడు చూశాడట, మనము పుట్టినప్పుడే షాట్లో పడనాడే బ్రహ్మ అనేది గీత అనేది గీసేమంటాడట. ఆ గీసిన గీతకి తప్పింప తరమ కాదు. మన త్రివాకుండా ఏ మాట వచ్చిందో ఆ పరమాత్ముడికే తెలుసు. ఆ పరమాత్ముడు పలకరిస్తేనే మనం పలకగలుగుతాం, లేకపోతే లేదు కదా. అప్పుడు దిగ్గున లేచి ఒంటి పాదం మీద నిలబడి మల్లారెడ్డి లేచిన లేకటంతో తాత వీరభేతాలరెడ్డి శుభం మా ప్రభు అన్నాడు. శుభం మా ప్రభు అనే వరకల్లా కూర్చున్న రెడ్డి గారు మొత్తం కూడా పక్కున నవ్వారు. ఇదేంటండి, రెడ్డి వంశంలో జన్మించి తాత వీరభేతాల రెడ్డి శుభం మా ప్రభు అంటాడేంటి? ఎనిమిది మంది పిల్లవాళ్ళు చదివిన చదివి ఎలా ఉంది? మనకి ఇంటికి సంవత్సరం ఒకసారి వస్తాడు భట్టుమూర్తి అనేటి వాడు, ఇంటి ముందుకు వస్తాడు, శుభం శుభం అనుకుంటా వస్తాడు, తనకు పైసో పావులో ఇస్తే వెళ్ళిపోతాడు. మన రెడ్డి వంశంలో జన్మించటం ఏంటి, ఈయన శుభం మా ప్రభు అని అనటం ఏంటండి అని చెప్పి మన రెడ్డి గారు మల్లారెడ్డిని అడిగారండి. తాత వీరభేతాల రెడ్డి, నేను చెప్పేది వినండి, ఏమి లేదు కానీ ఎందాకునో కులగురి ఎందాకునో త్రీనామనామం, సూర్యుని పొడిచినంత వరకే అష్టాద్రి గూకినంత వరకు మన రెడ్డి రాజుల ఒక కోమనేది వృద్ధికి రావాలి. వృద్ధికి రావాలంటే ఎలా వస్తుంది? మనకి ఇవాళ రోజున వాయువర్షలు లేవు, ఒరిని భేదం లేకుండా నడుస్తుంది. ఇలా నడిస్తే మనకి రెడ్డి వంశం పెరగదు. ఒక లక్ష ఎనభై ఆరు విళ్ళ పేర్లు, ఒక లక్ష ఎనభై ఆరు గోత్రములు, ఒక లక్ష ఎనభై ఆరు వంశావళులు ఇక జరగబడే కాలము లోపల జరుగుతుంది. మనం కాపులో మనే చెప్పి మీరు అంటున్నారు. కాపులో ఈ రోజు నుంచి మనం కాపులో మనం కాదు కాదు. ఓరుగంటి ప్రతాపరుద్రుడి పైన యుద్ధం చేసిన ఓరుగంటి తెలగాల కాపులైతారు, మనం కాపులము కాదు. రెడ్డి బంగారపు కడ్డి, రెడ్డిని రాజనవచ్చును, రాజుని రెడ్డి అంటానికి వీల్లేదు. మనం రెడ్డి రాజుల ఒక పరిపాలన అనేది డెబ్బై ఇద్దరు ఉన్నారు కాబట్టి మనం ఒక రెడ్డి వంశము లోపల బేతాళ రెడ్డికి జన్మించిన వాళ్ళు డెబ్బై ఇద్దరు. డెబ్బై రెండు కిల్లాలు కట్టించాల మన రెడ్డి వంశం. డెబ్బై రెండు కిల్లాలు కట్టించి మిమ్మల్ని పరిపాలన చేపించేటి ఒక మహానుభావుడిగా నేను జన్మించానండి. మీరు గోత్రములు సూత్రములు పవిత్రం అనేది మనకు ఉండాలండి. ఇవాళ పుట్టిన పుట్టినరోజు పురిటి రోజు గోత్రమే, పెళ్లి రోజు గోత్రమే, చనిపోయిన నాడు గోత్రమే. గోత్రము మహా పవిత్రం అనేది నేను చెప్పగలుగుతున్నానండి. రెడ్డి ప్రభువులారా, ఇదండి నా చరిత్ర, నేను చదివే చదువు ఇదండి అని మేము ఆ మహానుభావుడు ఒక వారసులం.
అది కొంచెం.